విశాఖపట్నంలోని గురుద్వారా జంక్షన్ వద్ద ఆనందాశ్రమ పీఠాధిపతులు, ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం మంగళవారం జరిగింది. రాష్ట్ర నలుమూలల నుంచి మఠాధిపతులు, పీఠాధిపతులు, సాధువులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదం కల్తీ జరిగిందని భావిస్తూ దీని దీనిపై సాధువులు ఆందోళన వ్యక్తం చేశారు.
ఆయన ఒక్క క్షణము దర్శనం లభిస్తే జీవితము చరితార్థమైనట్లుగా భావించి ఎంత పొంగిపోతామో, ఎంత పారవస్యానికి లోను అయిపోతామో, ఎంత పవిత్రమైన ఆనందాన్ని మనం పొందుతామో, అటువంటి స్వామివారి లడ్డూ కూడా అంతే పవిత్రముగా భావించేటటువంటి స్వామి భక్తులం మనందరం కూడా. అటువంటి లడ్డు కల్తీ జరగడం, ఇరవై కోట్ల లడ్డూలు స్వామివారికి నైవేద్యముగా ఇవ్వడం, పెట్టడం, ప్రసాదంగా ఆయనకి నివేదన చేయడం. మనం ఒక దేవాలయానికి వెళ్ళి ఓ కొబ్బరికాయ కొడితేనే అది పాడైపోతే ఎంతో బాధపడిపోతాం, నొచ్చుకుంటాం, మనం అపచారంగా భావిస్తాం. వెంటనే మళ్ళీ మరో కొబ్బరికాయ కొట్టి స్వామికి మనం నివేదన చేస్తాం.
అన్న అన్న
అటువంటిది తెలిసి కేవలం హిందువుల మనోభావాలతో వెంకటేశ్వర స్వామి తాలూకా ఆ బ్రహ్మాండ క్షేత్రముతో గత ప్రభుత్వం
ఓకే అన్న ఎటు వస్తుంది? అలాగన్న అలాగే అలాగన్న ఓకే.
మోసగించి మాయ చేసి వెంకటేశ్వర స్వామి దివ్యమైనటువంటి లడ్డూ ప్రసాదాన్ని కూడా వ్యాపార వస్తువుగా మార్చేసి చారిత్రాత్మక తప్పిదాన్ని చేయడం, ఈ తప్పిదాన్ని అయ్యేటట్లుగా ఏం చేయాలి?
ఒక్క నిమిషం స్టార్ట్ అయింది.
ఈ అపచారం జరిగింది. ఇరవై కోట్ల లడ్డూలు అంటే ఎన్ని కోట్ల మంది ప్రసాదంగా తిన్నారు. నిజముగా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండబట్టే కెమికల్ పదార్థాలు కలిపేసినటువంటి లడ్డూ ప్రసాదం తిన్నా కూడా ఎవరికి ఏమీ అవ్వలేదంటే అది స్వామివారి ఆశీస్సులు, అది వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అది. కావున సాధు సంతులు అందరం కూడా, మాతాజీలు సాధు సంతులు అందరం కూడా ఈ రాష్ట్రం బాగుండాలి, హిందువులు అందరం కూడా ఒక త్రాటి మీదకి రావాలి, హిందువులందరూ కూడా ఈ అపచారాన్ని హిందువులే సరిదిద్దుకోవాలి, ఈ అపచారాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఏం చేస్తే అది జరుగుతుందని ఈరోజు పది గంటల తొమ్మిదిన్నర నుండి స్వామీజీలందరూ కూడా మాట్లాడుతూ, రేపు విజయవాడలో ఉభయ తెలుగు రాష్ట్రాల సాధు సంతుల్ని కూడా పిలిచి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి హిందువులందరికీ కూడా ఒక పిలుపు ఇవ్వడం జరుగుతుంది అని ఈరోజు నిర్ణయం చేయడం జరిగింది. ఏదైతే ఈ మహా ఘోరమైన అపచారం జరిగిందో దీనికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికే కల్తీ చేసినటువంటి లడ్డు నైవేద్యంగా పెట్టి ప్రతిరోజు ఆయనకి నైవేద్యం లడ్డు కల్తీ జరిగినటువంటి ఆ నైవేద్యాన్ని పెట్టి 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 ఘోరమైన తప్పిదం జరిగింది. ఇది రాష్ట్రానికి మంచిది కాదు, రాష్ట్ర ప్రజలకు మంచిది కాదు, రాష్ట్ర ప్ర ప్రభుత్వానికి కానీ నాయకులకు కానీ అన్ని రంగాల వారికి కూడా ఇది మంచిది కాదు. వెంకటేశ్వర స్వామి ఎదురు చూస్తున్నారు, ఎవరు ఈ ప్రాయశ్చిత్తం చేసుకొని జరిగిన తప్పుని సరిదిద్దుకుంటారా? ఏ ఏ ప్రాయశ్చిత్తం చేసి నాకు నైవేద్యంగా పెట్టినటువంటి కల్తీ లడ్డూ నుండి కల్తీ పాల్పడినటువంటి సద్బుద్ధిని ప్రసాదించు గోవిందా,
సద్బుద్ధిని ప్రసాదించండి గోవిందా, సద్బుద్ధిని ప్రసాదించు గోవిందా,
వాళ్ళకి మంచి మార్పు వచ్చేటటువంటి బుద్ధిని ప్రసాదించు గోవిందా.
వాళ్ళకు మంచి మార్పు వచ్చేటువంటి బుద్ధిని కలిగించు గోవిందా, గోవిందా, బుద్ధిని ప్రసాదించు గోవిందా, అస్మదీయులకు బుద్ధిని ప్రసాదించు గోవిందా.
మీడియా మిత్రులందరూ కూడా గళాన్ని వినిపించవలసిందే మీరు. మీకు.